ఎన్టీఆర్ ఎదురెళ్ళగలిగేది మాత్రం భానుమతి ఒక్కరే. తెలుగు సినిమా చరిత్రలో ఎన్టీఆర్ భానుమతి ఇద్దరు అమోఘమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇద్దరికి ఇద్దరు ఎవరు వీరికి సాటి రారు అన్న విధంగా తమ కెరీర్ మలుచుకున్నారు. పట్టుదల విషయంలో ఇద్దరికి పెద్ద తేడా లేదు. పద్ధతులు, సమయపాలన, ఆహారం ఏది తీసుకున్నా ఎన్టీఆర్ భానుమతి స్ట్రిక్ట్ గానే ఉంటారు. కాకపోతే వారి వారి అభిరుచులు తేడా, కానీ చేసే పనిలో నిబద్ధత మాత్రం ఒకటే. ఉదాహరణ తీసుకుంటే ఎన్టీఆర్ నాన్ వెజ్ లేనిదే ముద్ద ముట్టదు. కానీ భానుమతి మాత్రం పక్కా మడి ఆచారంతో వండిన వెజిటేరియన్ ఫుడ్ తింటారు. ఇక భానుమతి పక్కాగా పన్నెండు అవగానే ఎంత పెద్ద సినిమా షూటింగ్ లో ఉన్నా సరే భోజనానికి వెళ్లాల్సిందే. కానీ ఎన్టీఆర్ ఒంటి గంట కొట్టిన తర్వాతే భోజనానికి లేస్తారు. వీరి టైమింగ్ లో మార్పు ఉండదు, తినే తిండి విషయంలో మార్పు ఉండదు. కానీ వారు అనుకున్నది అనుకున్నట్టు పద్ధతిగా చేసుకుంటూ వెళ్తారంతే. ఎవరి కోసం వారి పద్ధతులు మార్చుకోరు. ఇలా ఇద్దరు స్టార్లుగా వెలుగెలిగారు. అలాగే భానుమతి కూడా నటిగా, దర్శకురాలుగా, నిర్మాతగా, గాయనిగా, స్టూడియో యజమానిగా అన్ని రంగాల్లో కీర్తి ప్రతిష్టలు సంపాదించారు. హీరోలు మించిన స్టార్డమ్ తో దూసుకుపోయింది భానుమతి. వీరిద్దరు కాంబినేషన్ ఎన్నో సినిమాలు వచ్చాయి. అందులో చాలా సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి కూడా. అంతేకాదు, కలిసి సినిమాలు చేసి వీరి మధ్యలో కొన్ని సందర్భాల్లో కోల్డ్ వార్ జరిగేదని సమాచారం.
సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.